ఈ సృష్టిని ఓ శక్తి నడిపిస్తోందని, ఆ శక్తి అమ్మవారేనని చాలామంది నమ్మకం. సృష్టికి అమ్మగా అమ్మవారినే భావిస్తారు. అమ్మవారిని దేవీ నవరాత్రుల పేరిట 9 రోజులు 9 అలంకారాలలో పూజిస్తారు. ఇందులో భాగంగా రెండవ రోజున బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారిని పూజిస్తారు. కొన్ని చోట్ల అమ్మవారిని గాయత్రి రూపంలో కూడా అలంకరిస్తారు. దేవీ నవరాత్రులలో అమ్మవారు రెండవ రోజున బ్రహ్మచారిణి దేవి రూపంలో దర్శనమిస్తుంది. బ్రహ్మజ్ఞానం కలిగి సర్వం తెలిసిన దేవత ఈ అమ్మ అని చెబుతారు. బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తే జ్ఞానం కలుగుతుందని పండితులు చెబుతారు. బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తే మరణ భయం ఉండదట. అసలు బ్రహ్మచారిణి రూపం, ఆ పేరు ఎలా వచ్చిందంటే, బ్రహ్మచారిణి అమ్మవారి రూపం చాలా విశిష్టమైనది. అమ్మవారి చేతిలో జపమాల, కమండలం ఉంటాయి. మరొక వైపు కలశం ఉంటుంది. తెల్లని చీరలో ఈ అమ్మ దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణి అమ్మవారు కఠోర తపస్సు చేస్తూ ఉంటారట. అందుకే ఈ అమ్మను ఆరాధిస్తే భక్తి పెరగడంతో పాటు అనుకున్న పనులు కూడా నెరవేరుతాయి. పరమేశ్వరుణ్ణి భర్తగా పొందడం కోసం పార్వతీదేవి తీవ్ర తపస్సు చేసి పరమేశ్వరుని అనుగ్రహం పొందింది. పార్వతీమాత వివాహానికి ముందే తపస్సు చేసి ఉండటం వల్ల ఈ అమ్మను తమశ్చారిణి లేదా బ్రహ్మచారిణి అని పిలుస్తారు. ఈ అమ్మను పూజిస్తే ఐశ్వర్యం, జ్ఞానం, వైరాగ్యం, సహనం, ధైర్యం మొదలైనవన్నీ లభిస్తాయి. దేవీ నవరాత్రులలో బ్రహ్మచారిణి రూపంలో ఉన్న అమ్మవారిని పూజించేటప్పుడు ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. చాలా మందికి కుజదోషం ఉంటుంది. కుజదోషం ఉంటే వివాహం కాదని కూడా చెబుతుంటారు. అయితే బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల కుజదోషం తొలగిపోతుంది. అలాగే జన్మ కుండలిలో కుజస్థానం బలపడి ఆస్తి తగాదాలు, ఆస్తి విషయాలలో విజయం కూడా దక్కుతుందట.